పక్షాన నిలుస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయం, సహకార, మార్కెటింగ్ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం కొవ్వూరు డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు ఉద్యాన పరిశోధన స్థానం, అలాగే కొవ్వూరు నందు డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు అరటి పరిశోధనా కేంద్రంలో అరటి సంవత్సరం 2023-24 ముగింపు కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
And now they are going to evaluate, sir.
Black turmeric sir, mainly వాళ్ళు ట్రైబల్స్ ట్రెడిషనల్ మెడిసిన్కి యూజ్ చేస్తారు సార్. ఇది యారో రూట్ సార్. ఇది బొంబాయి పెండలం అని మనకి పర్పుల్ ఫ్లెష్ బెండలం సార్. అది కూడా ఎక్కువ ఏంటంటే సార్, మనకి నార్థన్ స్టేట్స్కి ఎక్స్పోర్ట్ అయిపోతుంది సార్, ఎస్పెషల్లీ చట్నీ కోసం. ఇవి మెయిన్గా ఏంటంటే ట్రైబల్స్ ఈ వెర్రి చాంది, ఇవి డైస్కోరా హిస్పిడా అండ్ విల్లోసా అనేవి వైల్డ్ వెరైటీస్ సార్. వాళ్ళు మెయిన్ మెడిసిన్గా యూజ్ చేస్తారు, ఫుడ్గా కూడా యూజ్ చేస్తారు సార్, కానీ ఎక్కువగా ప్రాసెసింగ్ చేసిన తర్వాత దాన్ని ఫుడ్గా యూజ్ చేస్తారు సార్. ఇది మద్ది చిక్కుడు అని వింగ్డ్ వింగ్ సార్. ఇది ఏంటంటే మనకి వెజిటబుల్గా యూజ్ అవుతుంది సార్. పాడ్స్ అలాగే ట్యూబర్స్ కూడా చాలా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ.
చేతి పట్టిస్తే బాగుంటుంది.
ఇది స్వీట్ పొటాటో సార్. మనము ఒక ఆరెంజ్.
ఈరోజు నామకరణం చేసి దాని కంక్లూడింగ్ ఫంక్షన్కి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు.
వరి ప్రధానంగా అరటి, పపాయ, కోకో, కొబ్బరి అన్ని చేస్తున్నాం సార్. మనం ఈ వీలుని ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసాం సార్. మనకి ప్రధానంగా చిరుధాన్యాలు ఇంపార్టెంట్ అనేది చిరుధాన్యాల ఇయర్లో ఎక్కువగా మనం ప్రమోట్ చేస్తున్నాం సార్.
మంచి కూర్చుని ఉన్నాను.
అదే రకంగా మనకి గోకవరంలో 500 ఉండేది 1500 హెక్టేర్ల వరకు ఈ సంవత్సరం ఇంక్రీజ్ చేసాం సార్.
సురేష్, ఇది వచ్చింది.
జర్నల్ రాగులు తర్వాత పిఎండిఎస్ నవధాన్యాలను ఎంకరేజ్ చేస్తున్నాం సార్.
కూర్చోాలి, కూర్చుంటే
పచ్చిరొట్ట పైర్లు, గ్రీన్ మిల్లెట్స్ ఇవన్నీ.
ఏడొస్తుంది అది?
అదే రకంగా నెక్స్ట్ వీల్ వచ్చేది ప్రిన్సిపల్స్ సార్.
కొంచెం కింద గ్యాప్ ఉంటే వస్తుంది ఆటోమేటిక్గా, గ్యాప్ లేదు కదా.
ఏదైతే దేశీయ.
తీర నివాసిని ప్రాచ్య దివాకర కాంతి వికాసిని.
అరటిలో వివిధ టెక్నాలజీస్ అన్నింటినీ కూడా ఇందులో క్రోడీకరించడం జరిగిందండి. కూడా తయారు చేయడం జరిగిందండి.
ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా డిఏఓ గారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్, డిపిఆర్ఓ గారు, అంతా జిల్లా అధికారులందరూ కూడా సాధారణంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా తర్వాత యూనివర్సిటీ అధికారులు, ముఖ్యంగా పద్మావతమ్మ గారు, dean of horticulture, doctor M Madhavi గారు, associate dean, college of horticulture, Venkataramannagudem విశ్వ
ఏర్పడడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా గత 3 సంవత్సరాల్లో కూడా Horticulture University has taken a new initiative, sir, that is focusing on a particular crop. We have celebrated year of coconut, then year of citrus. ఆ కార్యక్రమానికి కూడా ముగింపు కార్యక్రమం మీరు హెచ్ఆర్ఎస్ తిరుపతిలో కూడా మీరు రావడం జరిగింది సార్. అదేవిధంగా doctor YSR HU year of banana ఈరోజు అనేక కార్యక్రమాలు సంవత్సరం పొడుగునా నిర్వహించి ఈరోజు మనము ముగింపు కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. You have seen, sir, while planting the banana in front of this institution where we planted during the year of coconut, all of the plants have been grown up and some are in fruiting also. So this is the effect across the 42 institutions of Dr. YSR Horticulture University. మనందరికీ తెలిసిన విషయం, ప్రపంచవ్యాప్తంగా కూడా పండ్లలో కూడా మన అరటికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రపంచ దేశాల్లో కూడా దాదాపు 500 మిలియన్ జనాభా కూడా పాపులేషన్ అరటిని కూడా ప్రధాన ఆహారంగా కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. మనకి సంస్కృతి సంప్రదాయాలతో అరటికి చాలా ఒక కీలక పాత్రను కూడా పోషించడం జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా అరటి సుమారు 130 దేశాల్లో కూడా దీన్ని సాగు చేయబడుతూ 155 మిలియన్ టన్స్ దిగుబడి కూడా ఇస్తున్నాయి.
దాన్ని బట్టి సాయిల్ హెల్త్ కార్డు ఇవ్వాలని. కాబట్టి ఈరోజు జరిగేటువంటి ప్రతి దాని మీద జరిగేటువంటి పరిశోధన ప్రాంతాల వారీగా ఉన్నటువంటి ఆ నేలకు ఉన్నటువంటి గుణాలు, అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, వీటన్నిటితో పాటు ఏ పంట అయితే అనువుగా ఉంటుంది, ఏ పంట సమస్యలను ఎదుర్కొంటుంది, ఆ సమస్యలను అధిగమించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఒక్క సంవత్సర కాలం దాని మీద పరిశోధనలు జరిపి ఈరోజు ఆ పరిశోధనలకు సంబంధించినటువంటి సారాంశాన్ని, ఫలితాలని పుస్తక రూపంలో, డాక్యుమెంట్ రూపంలో తీసుకొచ్చి రైతులకు అందజేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ పూర్తి చేయడం జరిగింది. అధికారులు, రైతు సోదరులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. హార్టికల్చర్ యూనివర్సిటీ వీసీగా ఉన్నటువంటి జానకిరామ్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం రైతులకి మరింత అవగాహన కల్పించడానికి, రైతులు ఎక్కడైతే ప్రధానంగా దృష్టి పెట్టేటువంటి ఉద్యానవన పంటలు ఉన్నాయో వాటికి సంబంధించి మరింత అండదండలు అందించాలనేటువంటి లక్ష్యంతో ఒక సంవత్సరానికి ఒక థీమ్, సంవత్సరం పొడుగునా ఏదైతే అనౌన్స్ చేస్తారో ఉద్యానవన పంటకు సంబంధించి దాని మీద అనేక రకాలైనటువంటి పరిశోధనలు చేయడం, రైతులకు సూచనలు సలహాలు తీసుకోవడం, రైతులకు ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయడం, వాటన్నిటిని పుస్తక రూపంలో రైతులకు అందజేయడం అనేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యంగా మొదట కొబ్బరి మీద చేశారు, సత్ఫలితాలను ఇచ్చింది. రెండోసారి నిమ్మ మీద చేశారు, అది కూడా రైతులకు ఉపయోగకరంగా ఉంది అనేటువంటి ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాత ఈరోజు బనానా మీద, అరటి మీద ఈరోజు పరిశోధనల సంవత్సర కాలం పాటు చేసి ఈరోజు ఆ ముగింపు సమావేశాన్ని ఇక్కడ మనందరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే సాధారణంగా ఏదైనా ఒక పంటకు సంబంధించి మనం చూస్తే దానికి సంబంధించినటువంటి పండ్లు ఉపయోగపడతాయి, ఆ పండ్లని అమ్ముకుంటాం. కానీ అరటి దగ్గరకు వచ్చేటప్పటికి ఒక విశిష్టమైనటువంటి ఉన్నటువంటి పండ్లు ఉపయోగపడతాయి, శుభకార్యానికి అరటి పిలకలు ఉపయోగపడతాయి, భోజనం చేయడానికి అరటి ఆకులు ఉపయోగపడతాయి. అన్ని రకాలైనటువంటి భాగాలను కూడా ఉపయోగించుకోగలిగేటువంటి, వినియోగించుకోగలిగేటువంటి విశిష్టమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి ఉద్యానవన పంటల్లో అరటి పంట ఒకటే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒకసారి మనం చేస్తున్నాం. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రపంచంలోనే ఈ దేశం అరటి పంటకు సంబంధించినటువంటి అగ్రస్థానంలో ఉంది. భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఈరోజు ప్రథమ స్థానంలో నిలబడింది. దక్షిణ భారతదేశంలో కర్ణాటక, తమిళనాడు, కేరళ, వీటితో పాటు మహారాష్ట్ర, గుజరాత్లో ఏదైతే ఎక్కువగా అరటి పండిస్తారో అక్కడ పండించేటువంటి వెరైటీస్ అన్నిటితో పోల్చుకుంటే సాధారణంగా గుజరాత్ లాంటి దగ్గర గ్రాండ్ నైన్ వెరైటీ ఎక్కువ పండిస్తారు. వాటితో పాటు కర్పూర చక్కెరకాయలు అయితేమి, తెల్ల చక్కెరకాయలు అయితేమి, కూర అరటి అయితేమి, అంతరించిపోయినటువంటి అమృతపాణి వెరైటీని మరలా సాగులోకి తీసుకురావాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు హార్టికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు చేస్తున్నటువంటి విశిష్టమైనటువంటి సేవలకి ఈ సందర్భంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారి దగ్గర నుంచి సిబ్బంది, శాస్త్రవేత్తలు, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ఒక్కసారి చూస్తే ప్రతి ఒక్కరికి సమాజంలో బీద ధనవంతుడు అనేటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కడు ఇష్టపడేటువంటిది, ప్రతి ఒక్కడు ఆరగించేటువంటిది, ప్రతి ఒక్కడికి అందుబాటులో ఉండేటువంటి పండు ఏదైనా ఉంది అంటే అది ప్రధానంగా మనం చెప్పుకునేది అరటి పండుని గురించి. దానికి సంబంధించి ఈరోజు రైతులకు లాభసాటిగా ఉండాలి, రైతులకు సంబంధించి ఎక్కడెక్కడ సమస్యలున్నాయో వాటిని నివృత్తి చేయాలి, రైతులకు సంబంధించి మరింత మంచి పిలకలు తయారు చేసి ఇవ్వాలి, రైతుల లాభసాటిగా తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని సంపాదించేదానికి మార్గం సుగమం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు అరటి పంటకు సంబంధించినటువంటి పరిశోధనలు చేయడం, అవి సత్ఫలితాలు ఇవ్వడం, దాని ద్వారా ఈరోజు మరికొన్ని కొత్త రకాలని ఈరోజు అందుబాటులోకి తీసుకురావడం, ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించి. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నాడు, సాయిల్ ఏ విధంగా ఉంది అనేటువంటి దాన్ని బట్టి, నేల సారవంతాన్ని బట్టి సాయిల్ హెల్త్ కార్డు ఇవ్వాలని. కాబట్టి ఈరోజు జరిగేటువంటి ప్రతి దాని మీద జరిగేటువంటి పరిశోధన ప్రాంతాల వారీగా ఉన్నటువంటి ఆ నేలకు ఉన్నటువంటి గుణాలు, అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, వీటన్నిటితో పాటు ఏ పంట అయితే అనువుగా ఉంటుంది, ఏ పంట సమస్యలను ఎదుర్కొంటుంది, ఆ సమస్యలను అధిగమించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఒక సంవత్సర కాలం దాని మీద పరిశోధనలు జరిపి ఈరోజు ఆ పరిశోధనలకు సంబంధించినటువంటి సారాంశాన్ని, ఫలితాలని పుస్తక రూపంలో, డాక్యుమెంట్ రూపంలో తీసుకొచ్చి రైతులకు అందజేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ పూర్తి చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎప్పుడు ఎవరు ఊహించినటువంటి విధంగా అనేక రకాలైనటువంటి మార్పులు ఈరోజు వ్యవసాయ రంగంలో చోటు చేసుకోవడం జరిగింది. రైతులకు సంబంధించి ఈరోజు సాధారణంగా చాలా మందికి తెలియనటువంటి విషయం వైఎస్ఆర్ ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్. ఏదైనా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటే, రైతులు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళకి బీమా సౌకర్యం అవసరం ఉంటుంది. కానీ ఆ బీమా సౌకర్యం అనేటువంటిది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాకా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దాకా ఎవరన్నా బ్యాంకులో రుణాలు తీసుకుంటే బ్యాంకు ఖచ్చితంగా మీరు ఇన్సూరెన్స్ కట్టాలి, ఎందుకంటే ఇన్సూరెన్స్ కవర్ ఉంటేనే ఏదైనా నష్టం వాటిల్లితే వాళ్ళకి జమ అవుతుంది. కాబట్టి ఆ క్రాప్కు సంబంధించి బ్యాంక్ లోన్ ఇచ్చేవాడు కాబట్టి క్రాప్ లోన్ తప్పనిసరిగా మీరు ఇన్సూరెన్స్ చేయాలనేటువంటి విధానం ఉండేది. కాబట్టి ఎవరైతే బ్యాంక్ లోన్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రం ఇన్సూరెన్స్ కవర్ ఉండేది. ఎవరన్నా అవగాహన కలిగినటువంటి వాళ్ళు ఒక 10% మంది ఇన్సూరెన్స్ చేయించుకునేటువంటి వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరు ఇన్సూరెన్స్ గురించి చేయించుకునేటువంటి పరిస్థితి లేదు. చాలా మందికి ఇన్సూరెన్స్ అనేటువంటిది ఉంది అనేటువంటిది కూడా తెలిసినటువంటి పరిస్థితి లేదు. అటువంటిది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈరోజు ఈ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా డిజిటలైజేషన్ అగ్రికల్చర్లో తీసుకురావడం జరిగింది. పంట వేశారా వెంటనే దానికి సంబంధించినటువంటి ఈ క్రాప్ బుకింగ్ చేయడం, ఈ క్రాప్ బుకింగ్ అయిపోయిన వెంటనే దానికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ చెల్లించడం. సాధారణంగా ఇన్సూరెన్స్ ఏ విధంగా ఉంటుంది అంటే ఒక వంతు రైతు చెల్లించాలి, ఒక వంతు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి, ఒక వంతు కేంద్ర ప్రభుత్వం భరించాలి. ఇది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఉన్నటువంటి విధానం. అయితే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సింది ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున భరిస్తూ, రైతు భరించాల్సినటువంటి వాటా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి అనేటువంటి నిర్ణయం తీసుకుని రైతుల మీద ఒక్క రూపాయి కూడా భారం పడకుండా ఈరోజు ఇన్సూరెన్స్ అమలు చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు పెట్టింది. మేము టెనెంట్ ఫార్మర్స్కి ఇవ్వము, మీకు 1B ఉంటేనే ఇస్తాము, లేదా రైతులు సాగు చేసుకుంటే వాటికి బీమా వర్తించదు అని చెప్పిన తర్వాత యూనివర్సలైజేషన్, ఎవరైతే పంట వేస్తారో.